ఉగాది రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు వరకు విశ్వావసు నామ సంవత్సరంలో ఏ రాశి వారికి అదృష్టం, అఖండ రాజయోగం? ఏ రాశి వారికి కష్టాలు? హిందువులు జరుపుకునే ముఖ్య పండుగలలో ఉగాది ఒకటి. ఈసారి మార్చి రెండు వేల ఇరవై ఐదు ముప్పైవ తేదీన చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి తిథి నాడు శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది ఏర్పడింది. ఈ సంవత్సరం ఏ ఏ రాసుల వారు ఎలాంటి ఫలితాలు ఎదుర్కోనున్నారు? ఆర్థికపరంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? వృత్తి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? ఏ రాసుల వారు ఏం చేస్తే మంచి జరుగుతుంది? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రాసుల వారికి అదృష్టంతో పాటు అఖండ రాజయోగం వరిస్తుంది? ఏ రాసుల వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి? అలాగే ఏ రాసుల వారికి కష్టాలు ఉంటాయో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో పన్నెండు రాసుల వ్యక్తులకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేష రాశి. మేష రాశి వ్యక్తులకు విశ్వావసు నామ సంవత్సరంలో ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ సంవత్సరం మేష రాశి వారికి ఆర్థికపరంగా కొంత కష్టకాలం ఎదురు కావచ్చు. ఆదాయం తక్కువగా ఉండి ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే మే నెల తర్వాత గురుగ్రహ సంచారం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడే సూచనలు ఉన్నాయి. రాహువు ప్రభావంతో ఆకస్మిక ధన లాభాలు కూడా కలగవచ్చు. ఈ సమయంలో అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. ఏలినాటి శని ప్రభావం ప్రారంభం కానుండటంతో తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభించే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాలలో కూడా జాగ్రత్త అవసరం. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు పొందడానికి దక్షిణామూర్తిని పూజించడం, శని స్తోత్రం పారాయణం చేయడం మంచిది. నల్లని దుస్తులు ధరించకుండా నీలం రంగు దుస్తులు ధరించడం, తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో పూజలు చేయడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబంలోకి కొత్త వ్యక్తులు వచ్చే అవకాశం ఉంది. పిల్లలకు ఈ సంవత్సరం ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ ఏడాది ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. వృషభ రాశి వారికి విశ్వావసు నామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఉగాది నుండి శని లాభస్థానంలో ఉండటం వల్ల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారి కల నెరవేరుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. మే నెలలో గురుగ్రహం ధనస్థానంలోకి ప్రవేశించడం వల్ల ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. సంతాన యోగం కూడా ఉంది. సంపన్న కుటుంబంలో వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంది. రాహువు, కేతువు ప్రభావం ఉన్నప్పటికీ శని అనుగ్రహం వల్ల విజయవంతమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది.
వ్యాపారస్తులకు అధిక లాభాలు వస్తాయి. న్యాయవాదులు, పోలీసులకు పదోన్నతులు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. దుర్గామాతను పూజించడం ఈ రాశి వారికి మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం మూడు లేదా నాలుగుగాను, అవమానం మూడు. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రతికూలతలు తక్కువగా ఉంటాయి. ఉగాది తర్వాత మిథున రాశి వారికి ఆర్థికంగా తిరుగు ఉండదు. ప్రారంభంలోనే ఆకస్మికంగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మే నెలలో గురుడు మిథున రాశిలోకి ప్రవేశించి ఏడాది పొడవునా అక్కడే ఉంటాడు. ఉగాది సమయంలో శని మీనంలో ఉండటం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురైనా రాహువు ప్రభావంతో మానసిక సంతోషం ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. కుటుంబ సభ్యుల నుండి అన్ని రంగాల్లో మద్దతు లభిస్తుంది. ఈ రాశి వారికి రాజయోగం ఉంది. రాజకీయ నాయకులకు, వ్యాపారస్తులకు విశేషమైన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు ఉంటాయి. గురుడు వృషభ రాశిలో ఉన్నంత కాలం రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. స్థానచలన సూచనలు ఉంటాయి. శుభకార్యాల వల్ల ధనవ్యయం అధికమవుతుంది. అయితే గురుడు మిథునంలోకి ప్రవేశించిన తర్వాత వృత్తి, ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోవచ్చు. గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడటం మంచిది. వినాయకుడిని ఆరాధించడం ఈ రాశి వారికి చాలా శ్రేయస్కరం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ ఏడాది ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు. ఇది ఆర్థికంగా సానుకూలమైన పరిస్థితులను సూచిస్తుంది. రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సమాజంలో చాలా మంచి గౌరవం లభిస్తుంది. అవమానాలు తక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. దీనివల్ల అనేక కష్టనష్టాల నుండి బయటపడటం ప్రారంభమవుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. వ్యాపారాలు నష్టాల నుండి బయటపడతాయి. అయితే మే నెలలో గురుడు వ్యయస్థానంలోకి ప్రవేశించడం వల్ల ఆదాయంతో సమానంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మే పద్దెనిమిదిన రాహు అష్టమ స్థానంలో ప్రవేశించడం వల్ల కుటుంబ, ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. కానీ విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. న్యాయపరమైన విషయాలు లాభదాయకంగా ఉంటాయి. రైతులకు ఆశాజనకమైన ఫలితాలు కనిపిస్తాయి. పసుపు రంగు దుస్తులు ధరించడం ద్వారా సమస్యలు తొలగిపోతాయి. సుందరకాండ పారాయణం చేయడం వల్ల జాతక దోషాలు తగ్గుతాయి. భాగ్యస్థానంలో గ్రహాల సంఖ్య పెరుగుతున్నందువల్ల మనసులోని కోరికలు నెరవేరే అవకాశం ఉంది. విదేశీయానాలకు, ఉద్యోగాలకు మంచి అవకాశం ఉంది. సింహరాశి. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు. ఆదాయం, వ్యయం సమానంగా ఉండటం వల్ల ఆర్థికంగా స్థిరమైన పరిస్థితి ఉంటుంది. రాజపూజ్యం మూడు, అవమానం ఆరు.
సమాజంలో గుర్తింపు ఉంటుంది. కానీ కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. మార్చి ఇరవై ఏడు తర్వాత ఈ రాశి వారికి అష్టమ శని ప్రారంభం కాబోతోంది. దీనివల్ల ప్రతి పనిలోనూ శ్రమ ఎక్కువగా ఉంటుంది. అనవసర విషయాలకు ప్రాధాన్యం ఇవ్వడం, ముఖ్యమైన వాటిని నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. వృత్తి, ఉద్యోగాల్లో పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. అధికారుల ఆగ్రహానికి గురి కావచ్చు. సన్నిహితుల వల్ల డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఉద్యోగ, వివాహ ప్రయత్నాలకు ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. అష్టమ శని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి ఉంటుంది. అయితే మే ఇరవై ఐదున గురుడు లాభస్థానంలోకి ప్రవేశించిన దగ్గర నుంచి ఈ అష్టమ శని ప్రభావం బాగా తగ్గే అవకాశం ఉంది. ఆగస్టు తర్వాత శుక్ర, బుధ, రవి గ్రహాల అనుకూలత వల్ల సమస్యలు తగ్గి సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్ల వల్ల లాభాలు కలగవచ్చు. సినీ రంగం, రాజకీయాల్లో ఉన్నవారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. తరచూ శనీశ్వరుడికి దీపం వెలిగించడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. కన్య రాశి. కన్య రాశి వారికి ఈ ఏడాది ఆదాయం పద్నాలుగుగాను వ్యయం రెండుగాను ఉండవచ్చు. ఇది చాలా మంచి ఆర్థిక స్థితిని సూచిస్తుంది. రాజపూజ్యం ఆరుగాను అవమానం ఆరుగాను ఉండవచ్చు. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అయితే కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులకు పదోన్నతులు వచ్చే సూచనలు ఉన్నాయి. పెళ్లి కాని యువతులకు వివాహ యోగం ఉంది. కన్యరాశికి సప్తమ స్థానంలోకి శని, దశమ స్థానంలోకి గురువు ప్రవేశిస్తున్నందువల్ల ఉద్యోగంలో మీ ప్రాధాన్యం, ప్రభావం బాగా పెరుగుతాయి. అధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడతారు. జీతభత్యాలు బాగా పెరుగుతాయి. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. మే పద్దెనిమిదిన రాహువు ఆరవ స్థానంలోకి ప్రవేశించడం వల్ల ఆదాయం బాగా పెరిగి ఆర్థిక, వ్యక్తిగత, ఆరోగ్య సమస్యల నుండి చాలా వరకు బయటపడతారు. ఏప్రిల్ నుండి అనేక విధాలుగా అనుకూలతలు పెరుగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టే పక్షంలో సంవత్సరమంతా చాలా వరకు సానుకూలంగా సాగిపోతుంది. జూలై తర్వాత మూడు నెలల పాటు ఎవరితోనూ ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవద్దు. అక్టోబర్, నవంబర్ నెలల్లో ఆదాయం విశేషంగా వృద్ధి చెందుతుంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరింపబడతాయి. నూతన గృహకార్యాలపై శ్రద్ధ వహిస్తారు. ఈ రాశి వారికి ప్రత్యేక పూజలు అవసరం లేదు. తులరాశి. తులరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిదిగా ఉంది. ఆదాయం ఎక్కువగా ఉండి ఖర్చులు అదుపులో ఉండే అవకాశం ఉంది. రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉంది. సమాజంలో గౌరవం ఉంటుంది. ప్రతికూలతలు తక్కువగా ఉంటాయి. తులరాశికి మార్చి ఇరవై తొమ్మిది తర్వాత శని ఆరవ స్థానంలోకి, మే ఇరవై ఐదు తర్వాత గురువు భాగ్యస్థానంలోకి మారుతున్నందువల్ల ఈ ఏడాది ఈ రాశివారు విపరీత రాజయోగాలు అనుభవించే అవకాశం ఉంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. షేర్లు, స్పెక్యులేషన్ల వంటి వాటి మీద పెట్టుబడులు పెట్టడం వల్ల అంచనాలకు మించి లాభాలు పొందుతారు. ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. ఇది సమస్యాత్మకమైన సంవత్సరం అయినప్పటికీ తొంభై ఎనిమిది శాతం అనుకూలత ఉంది. రాజకీయాల్లో ఉన్నవారికి అనుకోని పరిణామాలు ఎదురవుతాయి. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. గురువారం పసుపు దుస్తులు ధరించడం శుభప్రదం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో తులారాశి విద్యార్థులు మంచి శుభ ఫలితాలు పొందుతారు. వ్యాపారస్తులకు వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఈ సంవత్సరం ఆరోగ్యం, ఆనందం కలుగుతాయి. లలితా సహస్రనామం పఠించడం చాలా మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. ఆర్థికంగా కొంత కష్టకాలం ఎదురుకావచ్చు. రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. సమాజంలో గుర్తింపు ఉంటుంది. అవమానాలు తక్కువగా ఉంటాయి. మార్చి ఇరవై తొమ్మిదితో అర్ధాష్టమ శని తొలగిపోతున్నందువల్ల కొన్ని కష్టనష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆదాయం పెరగడం ప్రారంభమవుతుంది. ఇంట్లో శుభకార్యాలు చోటు చేసుకుంటాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో సానుకూల మార్పులు వస్తాయి. శత్రువులు, ఇతర సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. సినీ, రాజకీయ రంగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఈ రాశి వారికి మే నెల మొదటి నుంచి జీవితంలో సానుకూల మార్పులు రావడం మొదలవుతుంది. మే తర్వాత గురువు అష్టమ స్థానంలోకి మారుతున్నప్పటికీ ఆదాయానికి లోటు ఉండదు. కుటుంబంలో మరింత ఎక్కువగా శుభకార్యాలు జరుగుతాయి. జూలై తర్వాత ఆదాయ వృద్ధి ప్రయత్నాలను ముమ్మరం చేయడం వల్ల ఆర్థికంగా స్థిరత్వం కలుగుతుంది. మంచి వ్యాపారాలు, షేర్లలో పెట్టుబడులు పెట్టడం వల్ల ఆర్థిక లాభాలు కలుగుతాయి. నిత్యం హనుమాన్ చాలీసా చదువుకోవలసి ఉంటుంది. ఈ రాశి వారికి ప్రత్యేక పూజలు అవసరం లేదు. విష్ణు సహస్ర నామ స్తోత్రం పఠించడం వల్ల అనుకున్న పనులు పూర్తవుతాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ ఏడాది ఆదాయం ఐదు, వ్యయం ఐదు. ఆదాయం, వ్యయం సమానంగా ఉండటం వల్ల ఆర్థికంగా స్థిరమైన పరిస్థితి ఉంటుంది. రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగాను ఉండవచ్చు. సమాజంలో గౌరవం ఉంటుంది. కాని కొన్ని ప్రతికూలతలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఉగాది తర్వాత పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. అర్ధాష్టమ శని ప్రభావం తక్కువగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగాలలో ప్రాధాన్యత ఉంటుంది. అధికారుల నమ్మకాన్ని చూరగొంటారు.
పని భారం పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. విదేశీ సంస్థలలో ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి మంచి ఫలితం ఉంటుంది. వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పట్టి కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. రాశి అధిపతి అయిన గురువు స్థానంలో శని సంచారం చేయడం వల్ల జూలై మాసం తర్వాత ఆదాయ వృద్ధి ప్రయత్నాలు మరింత విజయవంతం అవుతాయి. శుభకార్యాల వల్ల ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. అయితే చెడు ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. వివాహ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. పసుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి ఈ ఏడాది ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. ఇది చాలా మంచి ఆర్థిక స్థితిని సూచిస్తుంది. రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రతికూలతలు తక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదితో ఏలినాటి శని తొలగిపోతోంది. దీనివల్ల జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఉద్యోగంలో అంచనాలకు మించిన అభివృద్ధి ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాటపడతాయి. కుటుంబంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగాల్లో ఎదుగుదల ఉంటుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. మే ఇరవై ఐదున గురువు ఆరవ స్థానంలోకి మారుతున్నందువల్ల ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అయితే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. నల్ల రంగు దుస్తులు తొలగించి నీలం రంగు దుస్తులు ధరించాలి. ఎక్కువగా శివార్చన చేయడం మంచిది. నవంబర్, డిసెంబర్ నెలల్లో గురువు కర్కాటక రాశిలో ప్రవేశించడం వలన వీరి ప్రభావం, వైభవం మరింతగా పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ ఏడాది ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం నాలుగు. సమాజంలో చాలా మంచి గౌరవం లభిస్తుంది. అయితే కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఉగాది నుండి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఆర్థిక, కుటుంబ సమస్యలు ఎదురవుతాయి. అయితే మే ఇరవై ఐదు తర్వాత గురువు పంచమ స్థానంలోకి మారడం వల్ల శని దోషం తగ్గుతుంది. విదేశీ అవకాశాలు, విద్యార్థులకు విజయాలు లభించే అవకాశం ఉంది. ప్రేమ విషయాలు సానుకూలంగా ఉంటాయి. మే తర్వాత ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థికపరమైన సమస్యలను అధిగమిస్తారు. కుటుంబ బంధాలు మెరుగుపడతాయి. కొత్త వ్యాపారాల్లో అవకాశాలు లభిస్తాయి. శనివారం పూజ చేయడం చాలా మంచిది. వృత్తి, ఉద్యోగాల్లో బరువు బాధ్యతలు పెరుగుతాయి. ఆస్తి వివాదాలు జటిలంగా మారే అవకాశం ఉంది. అయితే గురువు అనుగ్రహంతో చాలా సమస్యలు పరిష్కారమవుతాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. మీన రాశి. మీన రాశి వారికి ఈ ఏడాది ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఐదు.
సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అయితే కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఉగాది రోజున ఈ రాశిలోకి శని ప్రవేశిస్తున్నందువల్ల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. వ్యక్తిగత సమస్యలు పెరిగే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా సాగిపోతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. బంధువర్గంలో మంచి వివాహ సంబంధం కుదురుతుంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యలు పరిష్కారమవుతాయి. విద్యార్థులు శ్రమించాల్సి ఉంటుంది. ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో అనేక శుభ ఫలితాలు అనుభవించే అవకాశం ఉంది. అనుకున్న పనులు పూర్తవుతాయి. మనసులోని కోరికలు నెరవేరుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అక్టోబర్, నవంబర్ నెలల్లో గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వల్ల ప్రభావం పెరుగుతుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థికంగా పరిస్థితిని చక్కదిద్దుకోవచ్చు. వివాహ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. విద్యార్థులకు సానుకూల ఫలితాలు వస్తాయి. పసుపు దుస్తులు ధరించాలి. ఈ రాశివారు సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం మంచిదని పండితులు సూచించారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.